గతం గతహ, వర్తమానంలో పరిగెత్తాలి, భవిష్యత్తులో బలపడాలి. అదే ఆలోచనతో ఉన్నారు గులాబీ బాస్. ఈ సంధికాలంలో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలన్నదే కేసీఆర్ వ్యూహమా? త్వరలోనే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అన్ని కమిటీలు రద్దు చేయనున్నారా? కొత్త కమిటీలు వేసి శిక్షణ కార్యక్రమాలు చేపట్టనున్నారా? బలమైన నేతలకే జిల్లాలో పార్టీ బాధ్యతలు అప్పగించనున్నారా? కొత్త నేతలకు పార్టీ పదవులు ఇవ్వనున్నారా? సంస్థాగత మార్పులపై కారు పార్టీలో అంతర్గతంగా ఏం జరుగుతోంది ఒకసారి చూద్దాం.
ఇక చాలు, ఇప్పటికే జరిగిన నష్టం చాలు అనుకుంటోంది బీఆర్ఎస్. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో పార్టీ నాయకత్వానికి తత్వం బోధపడింది. బీఆర్ఎస్ పార్టీని గ్రామస్థాయి నుంచి పటిష్టం చేయాలని భావిస్తోంది పార్టీ అధిష్టానం. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ సరళితో పార్టీ పరిస్థితిపై అధినాయకత్వం ఓ అంచనాకు వచ్చింది. పూర్తి కమిటీలు లేకపోవడంతో నష్టం జరుగుతోందని, పార్టీ కోసం మొదట్నుంచి కష్టపడి పనిచేస్తున్న వారికి బాధ్యతలు అప్పగించాలన్న ఆలోచనతో ఉన్నట్టు పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతోంది. పార్టీ అనుబంధ కమిటీలను కూడా పూర్తి స్థాయిలో నియమించి క్యాడర్ని యాక్టివ్ చేయాలన్నది గులాబీ బాస్ ఆలోచన. శిక్షణతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకువెళ్లేలా ప్లాన్ చేస్తోంది కారు పార్టీ. జిల్లాలో బలమైన నేతలు ఎవరున్నారు అనే దానిపై గులాబీ పార్టీ కసరత్తు చేస్తోంది. 2022 జూన్లో పార్టీ జిల్లా కమిటీలను ప్రకటించింది బీఆర్ఎస్ అధిష్టానం. 33 జిల్లాలకు అధ్యక్షులని నియమించింది. అందులో కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్షుడు కోనేరు కోనప్ప, నిర్మల్ జిల్లా అధ్యక్షుడు జి విఠల్ రెడ్డి పార్టీ మారారు. దీంతో ఆ రెండు జిల్లాల్లో అధ్యక్ష పదవులు ఖాళీగా ఉన్నాయి. దీంతో పాటు జిల్లాలో పూర్తి కమిటీలను నియమించలేదు. అధ్యక్ష బాధ్యతలను 19 మంది ఎమ్మెల్యేలకు అప్పగించడంతో పార్టీలో పనిచేస్తున్న సీనియర్లు, ఉద్యమకారులు అసంతృప్తికి గురయ్యారు. కొంతమంది నేతలు పార్టీ వీడారు. ఈ పరిణామం పార్టీని డ్యామేజ్ చేసిందని పార్టీ నేతల్లో టాక్ వినిపిస్తోంది. మరోవైపు పార్టీ అనుబంధ కమిటీలైన మహిళ, యువత, రైతు, కార్మిక, విద్యార్థి, సోషల్ మీడియా కమిటీలను కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయలేదు. ఏ బాధ్యత ఇవ్వకపోవడంతో పార్టీలో ఉన్న నేతలు అసంతృప్తితోనే ఉన్నారు. అదేవిధంగా నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయిలో సైతం కేవలం అధ్యక్షుణ్ణి మాత్రమే నియమించి పూర్తి కార్యవర్గాన్ని ఏర్పాటు చేయలేదు. దీంతో పార్టీ అధిష్టానం పిలుపునిచ్చే కార్యక్రమాలు కూడా చాలా చోట్ల తూతూ మంత్రంగానే కొనసాగుతున్నాయి.
ఆరేళ్ల క్రితం బీఆర్ఎస్ 69 మంది సభ్యులతో పార్టీ రాష్ట్ర కమిటీని ప్రకటించింది. ఆ కమిటీలో ఉన్న వారిలో కొందరు ఎప్పుడో కారు దిగేశారు. దీంతో అధిష్టానం రాష్ట్ర కమిటీ కూర్పుపై పూర్తిస్థాయిలో దృష్టి సారించలేదు. సీనియర్ నేతలకు అవకాశం కల్పించలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఇప్పటిదాకా రాష్ట్ర కమిటీ సమావేశం నిర్వహించలేదని పార్టీలో చర్చ జరుగుతోంది. విస్తృత స్థాయి సమావేశం పేరుతో రాష్ట్ర కమిటీ సభ్యులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, డీసీసీబీ, డీసీఎంఎస్ చైర్మన్లను పిలిచి సమావేశాలు నిర్వహిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో అనుకున్నంత ప్రభావం చూపలేకపోవడంతో పార్టీలో లోపాలను సరిదిద్దాలని భావిస్తోంది బీఆర్ఎస్ అధిష్టానం. అందులో భాగంగానే త్వరలోనే రాష్ట్రంలోని పార్టీ కమిటీలను రద్దు చేయాలని కేసీఆర్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. యాక్టివ్గా పనిచేసే వారికే బాధ్యతలు అప్పగించాలన్న ఆలోచనతో ఉందట అధిష్టానం. అందులో భాగంగానే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో యాక్టివ్గా పనిచేసిన నేతల వివరాలను కేసీఆర్ తెప్పించుకుంటున్నారు. మాజీ మంత్రులు, సీనియర్ నేతలకు రాష్ట్ర కమిటీలతో పాటు జిల్లాల బాధ్యతలను అప్పగిస్తారనే చర్చ జరుగుతోంది. ఇప్పటికే పలువురు నేతలకు కేసీఆర్ హింట్ కూడా ఇచ్చినట్లుగా టాక్ నడుస్తోంది. బీఆర్ఎస్ అనుబంధ కమిటీలను కూడా నియమించాలని కేసీఆర్ భావిస్తున్నారు. ఉద్యమ కాలం నుంచి పార్టీకి పనిచేస్తున్న వారికి పెద్దపీట వేయాలని, పార్టీలో ఉండే కోవర్టులకు కూడా చెక్ పెట్టాలని భావిస్తోంది అధిష్టానం. ఉద్యమకారులకు బీఆర్ఎస్ పార్టీలో గుర్తింపు దక్కడం లేదని నేతలు అసంతృప్తితో ఉన్నారు. కొంతమంది పార్టీని వీడడంతో ఉన్నవారికి రాష్ట్ర, జిల్లా స్థాయి కమిటీల్లో కీలక బాధ్యతలు అప్పగించబోతున్నట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ అంటేనే తెలంగాణ రాష్ట్రం సాధించిన ఉద్యమ పార్టీ అని, ఆ వాదాన్ని మళ్లీ తెరపైకి తెచ్చే ప్రయత్నంలో భాగంగానే మొదట్నుంచి పార్టీలో ఉన్న ఉద్యమకారులను గుర్తింపు ఇవ్వాలని కేసీఆర్ ఆలోచన చేస్తున్నట్లు చర్చ జరుగుతోంది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో brs party కార్యాలయాల నిర్మాణం చేపట్టింది. వాటిలో పార్టీ శిక్షణా కార్యక్రమాలు నిర్వహించాలని భావిస్తోంది. అందుకోసం మౌలిక వసతులతో పాటు కంప్యూటర్ సాంకేతికతకు సంబంధించిన పరికరాలు, సిబ్బంది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా శిక్షణ ఇచ్చేందుకు ఏర్పాట్లు చేయబోతున్నట్టు సమాచారం. నియోజకవర్గాల వారీగా శిక్షణ తరగతులు నిర్వహించాలని భావిస్తున్నారు. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేస్తేనే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ స్థానాల్లో విజయం సాధించే అవకాశాలున్నాయి. ఆ టార్గెట్తోనే కార్యాచరణ రూపొందిస్తున్నట్లు గులాబీ పార్టీలో చర్చ నడుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల ఓటమితో నైరాస్యంలో ఉన్న కేడర్ని కాపాడుకునేందుకు పార్టీ ప్రక్షాళనకు శ్రీకారం చుట్టారు గులాబీ బాస్. రాష్ట్రంలోని అన్ని జిల్లాల పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పర్యటించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అగ్రనేతలను కలిసేందుకు పార్టీ కార్యాలయానికి వచ్చినా కలిసే అవకాశం ఉండడం లేదని ఇప్పటికే కార్యకర్తలు నైరాస్యంలో ఉన్నారు. దీంతో నియోజకవర్గ, జిల్లా స్థాయిలో కార్యకర్తల సమస్యలను పరిష్కరించేలా పార్టీలో అంతర్గత చర్చ జరుగుతోంది.
అధికారంలో ఉన్నప్పుడు పార్టీ నిర్మాణం, కమిటీలు, అనుబంధ కమిటీలపై దృష్టి పెట్టని గులాబీ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత మనుగడ కోసం కమిటీలపై దృష్టి సారించింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సంస్థాగతంగా పార్టీ బలంగా ఉంటేనే అధికార పార్టీని బలంగా ఎదుర్కోగలమని గులాబీ పార్టీ భావిస్తోంది. అందుకోసం సమర్థులైన నేతలకు పార్టీ పదవులు ఇవ్వాలని గులాబీ పార్టీలో చర్చ జరుగుతోంది. మరి సంస్థాగత నిర్మాణం, కమిటీల ఏర్పాటు బీఆర్ఎస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొస్తుందో లేదో కాలమే నిర్ణయించాలి.